ఎన్నికలకు సంబంధించి ఏదైతే ప్రచారం అనేది సమాప్తం అయిపోయింది పూర్తిగా. ఏదైతే ఈ పార్టీకే అందరు డిసైడ్ అయిపోయి ఉంటారు, ఏ పార్టీకి ఓటేయాలి, ఎవరు ఓటేయాలి అని చెప్పి. నేను దాదాపు కొన్ని వందల లేకపోతే వేలు, మరి వేలు అంటే కొన్ని వేలు కాదు, ఒక వేలు లేకపోతే వందల దాటి అన్ని ఇల్లులు నేను తిరుగుంటా. మ్యాక్సిమం చాలా రోజులు తిరిగానండి నేను. వేలలో అంటే మరి ఒక 10,000 లోపు, ఒక 5,000 లోపు అయినా నేను ఖచ్చితంగా తిరుగుంటా. ఖచ్చితంగా ఒక 10,000 అన్నా తిరుగుంటా, ఒక 5,000, 5,000 కన్నా తగ్గదు. నేను దాదాపు అన్ని గ్రామాలు తిరుగుంటా మ్యాక్సిమం. అన్ని గ్రామాల్లో మ్యాక్సిమం నేను ఎక్కువ సెలెక్ట్ చేసుకుంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఆ ఏరియానే సెలెక్ట్ చేసుకున్నా నేను తిరిగే దగ్గర కూడా. నేను చూసిందైతే నాకైతే ఒకటి అనిపించింది, నాయకులు, కార్యకర్తలు వీళ్ళకంటే కూడా న్యూట్రల్గా ఉండేవాళ్ళు, లేకపోతే దళిత ఓటింగు, వీటన్నిటిని ఏది ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో అసలు ఏ ఎఫెక్ట్ పెట్టకుండా ఓట్లు వేసేవాళ్ళు ఎవరు అంటే నాకైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వేసేలాగా కనపడతా ఉన్నారు. వాళ్ళు డబ్బులకి ప్రలోభాలు అనేది, డబ్బులు ఎవరన్నా ఇక్కడ మాట్లాడను కానీ, అంటే కొన్ని ఏరియాల్లో అయితే డబ్బులకి వాళ్ళు ఆశ చూపించినా కూడా లేదు లేదు మాకు వద్దండి అని చెప్పి వాళ్ళు ఫస్ట్ టైం ఎస్సీ ఎస్టీస్ కూడా చెప్పడం నాకైతే సంతోషం అనిపించింది. అంటే ఇంతకుముందు నాకైతే తెలియదు, నేనైతే ఈ ఎలక్షన్ నుంచే చూస్తున్నాను. గతంలో కూడా వాళ్ళు ఇలాగే ఉండుంటారు, వాళ్ళని నేను అగౌరవపరిచే మాటలు అయితే మాటలు కాదు. నాకైతే సంతోషం అనిపించింది. ఇంకొకటి, వాళ్ళు ఎంత గర్వంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి అని చెప్పి సగర్వంగా ఎలా చెప్తున్నారంటే, నేను ఈ మధ్య ఒక ఊరికి వెళ్ళా. ఒక పెద్ద ఆయన 2019లో టీడీపీకి వేశాడు. 2024కి వెళ్ళేకి నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆ పెద్ద ఆయన, నేను జగన్మోహన్ రెడ్డి గారి పాంప్లెట్లు ఇవ్వడానికి అయితే వెళ్ళా, అక్కడ కూర్చున్నా. చెప్తుంటే ఆయన తన పక్కన జగన్మోహన్ రెడ్డి గారిదే ఒక స్టిక్కర్ లాంటిది ఒకటి పెట్టుకున్నాడు. నేను ఇచ్చిన పాంప్లెట్లు తీసుకొని ఆయన దాన్ని సరిపోల్చుకుందా అదే అది కాదని చూస్తున్నాడు. ఇదేనా అన్నాడు. ఇదే అన్నా. ఇదే అంటే నేను దీనికైతే వేస్తాను అన్నాడు. ఇదేలే మేము ఇచ్చేది కూడా, మేము కూడా దాని తరపునే వచ్చాము అన్న. అంటే 2019లో టీడీపీ, ఇప్పుడు ఎందుకు వైసీపీకి వేస్తున్నావు అన్న. నాకు డబ్బులు ఇస్తున్నాడు అన్నాడు. ఇట్లా ఇదొకటి. తర్వాత ఇంకో గ్రామాలకు వెళ్తే పూర్తిగా గ్రామం గ్రామం వైఎస్ఆర్సీపీకే కన్వర్ట్ అయిపోయారు ఎస్సీస్. వాళ్ళైతే ప్రతి ఇంటికి తిప్పారు, వాళ్ళంతటికి వాళ్ళే వచ్చి మాకు వాళ్ళే జెండాలు కట్టి, మీరు చూసుంటారు చాలా ఫోటోలు నాయి కూడా, జెండాలు కట్టి వాళ్ళే పూర్తిగా ప్రతి ఇంటికి తిప్పుతా. వాళ్ళైతే ఇంకా నేను ఇంటికి వెళ్తే TV9 interview పెట్టుకొని చూసుకుంటున్నారు కొన్ని ఇంట్లో వాళ్ళు. రజనీకాంత్ది, జగన్మోహన్ రెడ్డి గారిది టీవీలో లైవ్ వస్తుంది, అది ఆ ఇంటర్వ్యూ పెట్టుకుని ప్రతి ఇంట్లో చూస్తూ ఉన్నారు. ఇది ఒకటి. తర్వాత మళ్ళీ మ్యాక్సిమం ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మద్దతు అయితే ఉంది. ఇట్లా చాలా విషయాలు నేను చూసిన వాటిల్లో చాలా ఇళ్లల్లో చాలా జగన్మోహన్ రెడ్డి గారి ఫేవర్గానే ఉంది. ఎక్కడ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళల్లో అయితే మాత్రం అందరు చెప్తున్నట్టే కాదు, నేను పక్కగా తిరిగాను, నేను చూశాను. వాళ్ళ ఓటింగ్ అయితే 100% జగన్మోహన్ రెడ్డి గారికి పడబోతుంది. దీంట్లో పక్కా నేను నా కళ్ళతో నేను చూశాను. దీంట్లో ఏ ఒక్కరు చెప్పినా ఎవరు చెప్పినా వినాల్సిన పనిలే. ఇక కార్యకర్తలు అనండి లేకపోతే నాయకులు అనండి, వాళ్ళు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పైన మంచి అభిమానం ఉంది. లోకల్గా ఉన్న ఎమ్మెల్యే నాయకుడు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని పలకలేదని, మమ్మల్ని పిలవలేదని, మాకెళ్ళి చూసి నవ్వలేదని, ఇట్లా రకరకాల భావనలు అయితే నాయకులు ఉన్నారు. ఆ నాయకులు అంటారా, అది వాళ్ళు ఆ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే మళ్ళీ టైం అంతా వేస్ట్ చేసుకుని మళ్ళీ పిలిచి మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ప్రచారం అంతా పక్కన పెట్టి ఇయే సరిపోయింది. చాలా నియోజకవర్గాలు ఇలాగే జరిగింది. కానీ అంతా సవ్యంగానే కొంతమంది నాయకులు సరిగ్గా వాటిని మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళి ఎక్కువ టైం ఇంకా ప్రచారానికి, కార్యకర్తలకి, నాయకులకు అందుబాటులో ఉండటానికి బాగా కేటాయించి బాగానే కష్టపడ్డారు చాలా వరకు. అది కూడా ఒక రకంగా సక్సెస్ మోడ్లోకి తీసుకెళ్ళింది నాయకుల్ని చాలా వరకు కంట్రోల్. ఒకటైతే వాస్తవం, కార్యకర్తలైనా నాయకులైనా లోకల్లో మీకు ఎవరెవరు ఎవరి మీద వ్యతిరేకత ఉన్నా మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. అది మన ఎమ్మెల్యేలను ఎంపీలను చూసి కాదు ఓటేయమంది, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటైనా స్వయంగా ఆయనే చెప్తా ఉన్నాడు. ఈ ఎలక్షన్ మన భవిష్యత్తు కోసం ఆయనే చెప్తా ఉన్నాడు. కార్యకర్తల మధ్యలో, నాయకుల మధ్యలో ఇంకొకటి ఇంకోటి ఇట్లా జరిగినా కూడా మనం అన్నీ పట్టించుకోకుండా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేయాలి. ఇంకొకటి నాకు మేజర్గా ఇంకోటి స్ట్రైక్ అయింది, ఎస్సీ ఎస్టీ బీసీలని కొంతమంది టీడీపీ నాయకులు ఆ పల్లెటూరులో బెదిరిస్తున్నారు. అది నేను చెప్పాలనుకుని మర్చిపోయింది ఇందాక. అది ఏ రకంగా అంటే, వాళ్ళని మీరు పొరపాటున ఈసారి వైసీపీకి ఓటేసిన, వైసీపీ కండవలు మీరు కప్పుకున్న, వైసీపీ వాళ్ళతో మీరు అంటగాగిన మీ పొలాల దగ్గర ఆర్థికంగా మిమ్మల్ని చితికేస్తామని చెప్పి ప్రతి పల్లెటూరులో జరుగుతూ ఉంది. అది నేను చాలామంది, నేను కూడా చాలామందికి చెప్పాను, లేదు లేదు మేము ఉంటాం మేము ఉంటాం. వాళ్ళు కోరుకునేది ఒకటి, ఎస్సీ ఎస్టీ బీసీలు మాకు మీరు అండగా ఉండండి, మాకు మీరు అండగా ఉండండి. లోకల్గా ఉండే నాయకులను కానీ లేకపోతే లోకల్గా ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ స్వయంగా నేను చాలా చాలా చూసా. అక్కడ చాలామంది మనోధైర్యం కూడా కల్పించాము మేము. ఇట్లా ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని నాకు ఎంతో అనుమానంగా ఉంది. కానీ వాళ్ళైతే ఒకటే చెప్పారు నాకు, మీరు అండగా ఉన్నా లేకపోయినా మా ఇంట్లో మేము సైలెంట్ ఓటింగ్ అయితే వేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మేము ధైర్యంగా తిరగాలనుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యంగా రోడ్డు మీద మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం, మాకు అండగా ఉండండి మాత్రం వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇలా ప్రతి గ్రామంలో ఉందని నా ఒపీనియన్. నాకైతే చాలా గ్రామాల్లో తగిలింది ఇలాగా. ఆ టీడీపీ నాయకులు ఆధిపత్య ధోరణితో వాళ్ళని బెదిరింపులు చేయడం మాత్రం నేను నా కళ్ళతో నేను చూశాను. ఒక గ్రామంలో మేము వెళ్తే దాదాపు ఆ గ్రామంలో తిరుగుతుంటే ఆ ఎస్సీ ఆ ఎస్టీ వీధుల్లో దాదాపు 30-40 మంది టీడీపీ నాయకులు మమ్మల్ని చుట్టుముట్టారు.
మేము అవన్నీ పట్టించుకొని మేము తిరుగుతా తిరుగుతా ఉన్నాం. మేము వెళ్ళాక ఆ ఊరు నుంచి ఈ 30-40 మంది ప్రతి ఇంట్లో మేము తిరిగిన ప్రతి ఇంట్లో తిరిగి వాళ్ళు మళ్ళీ బెదిరింపు ధోరణిలోకి వెళ్ళారు. ఇది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత పొద్దున్న నేను పిలిపించుకొని మాట్లాడాను వాళ్ళతోటి. ఇది ఒక గ్రామంలో జరిగింది. ఇలా నా అనుభవాలు ఇవన్నీ. అంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఇంకా చెప్పాలనుకున్నా టైం అది ఎక్స్టెండ్ అయిపోయింది. నేను నిదానంగా రేపైనా చెప్తాను. ఒకటైతే వాస్తవం, కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనకు జగనన్న ముఖ్యం. మనం జగనన్న కోసం మనం ఏం పని చేసినా అంతిమంగా జగనన్నని అక్కడ కూర్చోబెడితే కొన్ని వేల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడతాయి. మన మధ్య మనం ఆధిపత్య ధోరణులు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో నమ్మి జనాలను ఎక్కించి జనాలను మళ్ళీ వంచన చేసి మన కుటుంబాలు బాగుపడవు, అట్లా వాళ్ళ కుటుంబాలు బాగుపడవు. చంద్రబాబు నాయుడు కుటుంబాలు, ఆ పవన్ కళ్యాణ్ది, రాధాకృష్ణది, నారా లోకేష్ని ఎక్కించడానికి బాగుపడతారు. అంతమించి ఏం లేదు రామోజీరావు లాంటి వాళ్ళు. అందుకని ఈ ఎలక్షన్ అనేది ఖచ్చితంగా మన భవిష్యత్తు కోసం. 2019 ఎలక్షన్ ఒక వేలో వెళ్ళిపోయింది, 2024 ఎలక్షన్ అంతే కీలకం, ఇదే కీలకం. 2019 కంటే నన్ను అడిగితే ఇదే కీలకమైన ఎలక్షన్. ఈ ఎలక్షన్ ఖచ్చితంగా మనం కొట్టే తీరాలి. అందుకని ప్రతి ఒక్కరు ఓపికగా, ఓర్పుగా, ఈ వీడియో ఎంత వైరల్ అయిద్దో కూడా మన క్లారిటీ లేదు. మనం చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసాం, ఏదైతే ఉద్దానం కానీ, లేకపోతే వరికపూడిసెల, లేకపోతే మనం చాలా చాలా గ్రామాలు ఏ రకంగా డెవలప్ చేసాం అంతా చాలా చాలా చెప్పుకోవచ్చు. ఏంటంటే డెవలప్మెంట్ యాక్ట్ గురించి అయితే ఎవడు చూడడు. పల్లా దాన్ని తిడితే ఇలా దాన్ని అట్ట అయిపోయింది అట్ట అయిపోయింది అయ్యే వీడియోలు వైరల్ అవుతాయి. ఇదే మనకున్న దరిద్రం.